అందరికీ నమస్తే అండి. కబ్జాల పర్వం ఏదైతే మియాపూర్ పర్టికులర్గా మియాపూర్ సెగ్మెంట్ ఉందో, మియాపూర్ సెగ్మెంట్లో శేర్లింగంపల్లి నియోజకవర్గంలో మియాపూర్ కూడా మంచి హాట్ హబ్. అటు హైటెక్ సిటీకి కానీ గచ్చిబౌలికి కానీ కూతవేటు దూరం. సో మియాపూర్లో బయలుదేరితే ఐదు నిమిషాలు పది నిమిషాల్లోనే గచ్చిబౌలి చేరుకున్నంత దగ్గర ప్రాంతం. సో ఇక్కడున్న చెరువుల మీద హైడ్రా కమిషనరు చూస్తూనే ఉన్నారు. కంప్లైంట్లు చాలా రకాల కంప్లైంట్లు వెళ్తూనే ఉన్నాయి. సిపిఐ నాయకులు కానీ, సిపిఎం నాయకులు కానీ, ఎంసీపీఐ నాయకులు కానీ, ఇట్లా రకరకాల పార్టీ నాయకుల నుంచి అలానే ప్రజల నుంచి కూడా చాలా కంప్లైంట్స్ అయితే వెళ్తున్నాయి. సో ఈ కంప్లైంట్స్ వెళ్తున్న పర్వంలో ఎమ్మెల్యే గారు ఒక స్టాండ్ తీసుకున్నారు. సిఎస్ఆర్ ఫండ్ ఏదైతే ఆ నిధులు ఉన్నాయో ఆ నిధులతోటి చెరువు సుందరీకరణ పనులు అని మొదలుపెట్టారు. సో ఇది చాలా మంచిగానే మనం స్వాగతించవచ్చు. కానీ ఇక్కడ జరుగుతున్నది ఏంటి అంటే, ఉన్న ఎంతైతే విస్తీర్ణత ఉందో ఆ విస్తీర్ణతలోకి వెళ్ళి ఆక్యుపై అవుతున్న ప్లేస్ను కూడా వదిలిపెట్టి, సరే కన్స్ట్రక్షన్ అయిపోయింది, అందులో నివాసం ఉంటున్నారు మనము, సో నివాసం ఉంటున్నారు కాబట్టి మనం ఇప్పుడు అది తీయాలి అనడం అనేది అయితే మేము కూడా ఒప్పుకుంటాం. కానీ అలా కాదు, ఆక్యుపై చేస్తున్నారు. రైట్ now ఏదైతే ఫిల్లింగ్ జరుగుతున్నాయో, సో ఫిల్లింగ్ జరిగిన ప్రాంతాన్ని వదిలిపెట్టి సో మళ్ళీ ఇంకా చెరువు లోపల కొత్తగా వీళ్ళు ట్రాక్ వేయడం కానీ ఇలాంటివి వేస్తూ ఫిల్లింగ్ చేస్తున్నారని చెప్పి ఎంసీపీఐ నాయకులు ఆరోపిస్తున్నారు. ఒక్కసారి వాళ్ళ మాటల్లో విందాం. మియాపూర్లో లాస్ట్ టైం జరిగినటువంటి కార్పొరేట్ ఎలక్షన్లో పోటీ చేసి సో మంచి ఓటింగ్ పర్సంటేజ్ తెచ్చుకో తెచ్చుకున్నటువంటి ఎంసీపీఐ నాయకులు పల్లె మురళి గారు మనతో పాటు ఉన్నారు. ఈ చెరువులు సుందరీకరణ గురించి కానీ, జరుగుతున్న కబ్జాల పర్వం గురించి కానీ తన మాటల్లో ఒకసారి అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే.
అన్న నమస్తే.
అన్న, ఇప్పుడు ఏదైతే ఈ గురునాథ్ చెరువు గురించి కానీ, పటేల్ చెరువు గురించి కానీ, వీటికి సంబంధించి కొన్ని కొన్ని రూమర్స్ అవి ఆల్రెడీ జరుగుతున్నాయి. అందులో మీరు కూడా కొన్ని చెప్తా ఉన్నారు. సో ఇలా ఇలా కబ్జాలు జరిగాయి. సెకండ్, ఇప్పుడు ఏదైతే విఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు కూడా ఆల్రెడీ కబ్జా చేసిన ప్లేస్ని కూడా వాళ్ళకి వదిలిపెట్టి గవర్నమెంట్ సుందరీకరణ చేస్తుంది అనేది మీరు అంటున్నారు కదా, అసలు ఏంటి దీని గురించి కంప్లీట్గా మీరు చెప్పండి.
సి ఇప్పుడు గురునాథ్ చెరువు అనేది ఎన్నికల తర్వాత వచ్చినటువంటి అంశం.
గురునాథ్ చెరువు గురించి.
గురునాథ్ చెరువు గతంలో పటేల్ చెరువుని మేము అభివృద్ధి చేస్తూ ఉన్నాం, పటేల్ చెరువు ఎమ్మెల్యే సొంత నిధులతో అభివృద్ధి చేస్తున్నాం అని చెప్పేసి గత ఎన్నికల్లో వీళ్ళు ప్రచారం చేసుకున్నారు.
గత ఎన్నికలంటే ఓకే, రెండు వేల ఇరవై మూడు ఎన్నికలు, ఓకే, లాస్ట్ ఇయర్.
మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో అసలు ఏం జరిగింది, అసలు ఎందుకు ఆ పటేల్ చెరువును అక్కడనే పాతరేసిర్రు, సడన్గా మీరు గురునాథ్ చెరువు సైడు మళ్ళడానికి కారణాలు ఏంది అనేది ప్రజలకు తెలవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ సర్వే నెంబర్ పదిహేడు మియాపూర్ రెవెన్యూ పరిధిలో ఉన్నటువంటి గురునాథ్ చెరువు సర్వే నెంబర్ పదిహేడు ఇరవై ఏడు ఎకరాలు పదకొండు గుంటలు, ఇరవై ఏడు ఎకరాల పదకొండు గుంటలు విత్ బఫర్ జోన్ అది.
గురునాథ్ చెరువు ఓకే,
ఇప్పుడు
విత్ బఫర్ జోన్తో కలుపుకుని ఇరవై ఏడు ఎకరాలు పదకొండు గుంటలు ఉంది.
కానీ ఇప్పుడు డిజిటల్ సర్వే చేస్తే అది పంతొమ్మిది ఎకరాల పదిహేడు గుంటలు మాత్రమే ఉంది. అంటే ఆరు ఎకరాల ఈ చెరువు ఎక్కడ పోయింది, ఎవరు మింగేసారు? కార్పొరేటర్ మింగేసిండా?
సుమారుగా ఎనిమిది ఎకరాలు కదా.
సుమారు
సుమారుగా ఎనిమిది. అరే కార్పొరేటర్ మింగేసిండా, లేకపోతే ఎమ్మెల్యే మింగేసిండా, లేకపోతే అప్పుడు పనిచేసినటువంటి శేషారావు ఎవరైతే ఇరిగేషన్ ఆఫీసర్ ఉండేనో ఆయన మింగేసిండా?
అంటే ఇప్పుడు పర్టికులర్గా మీరు ఎమ్మెల్యే గారిని కార్పొరేటర్ గారిని ఎందుకు దీంట్లో టార్గెట్ చేస్తున్నారు?
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఇప్పుడు గత రెండు సంవత్సరాల కింద కార్పొరేటర్ గారు ఆ యొక్క చెరువు ముంగట్న ఆయన ఇల్లు ఉండేది రెండు మూడు సంవత్సరాల ముందు ఆయన గెలిచిన తర్వాత కొన్ని రోజుల వరకు ఆయన పళ్ళు తోముకుంటా బయటికి వస్తే ఆ కబ్జా కనిపించేది.
అంటే వాళ్ళ సొంత సంబంధించిన ఆఫీసులు ఏమైనా అక్కడ ఉన్నాయా? ఒక రెండు సంవత్సరాల ముందు, ఓకే.
ఇప్పుడు ఆడ విఆర్ నిర్మాణ్ అనేటువంటి ఒక సంస్థ ఈ వీళ్ళు చెరువుని కావాల్సినంత కబ్జా చేసుకొని చెరువు కట్టని కొత్త చెరువు కట్ట తయారు చేసి లోపల పెట్టి పాత చెరువు కట్టని వాళ్ళు కబ్జా చేసుకొని చెరువు ఎంత దూరం ఉందో అంత అంటే సుమారు ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ మీటర్స్ కబ్జా చేసుకున్నారు జాగాని.
సో ఆల్రెడీ చెరువు కట్టనే వాళ్ళు దాంట్లో కలిపేసుకున్నారు.
చెరువు పాత చెరువు కట్టను వాళ్ళ దాంట్లో కలుపుకున్నారు, కొత్త చెరువు కట్టను మళ్ళీ తయారు చేసిర్రు.
ఎవరు వాళ్ళే తయారు ఓకే.
వాళ్ళే తయారు చేసిర్రు. మేము ఆ సందర్భంలో అప్పుడు శేషారావు ఇరిగేషన్ ఆఫీసర్ ఉండే.
సో సుమారు ఈ ఈ పాత చెరువు కట్టని కలుపుకోవడం, కొత్త చెరువు కట్టని స్టార్ట్ చేయడం ఇదంతా ఏ ఇయర్లో జరిగింది?
ట్వంటీ వన్ నుంచి అవుతుందండి, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు నుంచి అవుతుంది.
రెండు వేల ఇరవై ఒకటిలో. ఓకే.
దాని మీద అనేక కంప్లైంట్లు ఇచ్చినాం, మొన్న హైడ్రా కూడా ఇచ్చినాం.
ఓకే.
కానీ విచిత్రం ఏంటంటే హైడ్రా కమిషనర్ మొన్న వచ్చినాడు ఆ శంకుస్థాపనకి, ఏదైతే చెరువు సుందరీకరణ పేరుతో.
సుందరీకరణ పనులు. అవును.
ఇవాళ సిఎస్ఆర్ ఫండ్స్తోనే మేము చెరువులు సుందరీకరణ చేస్తున్నామని చెప్పి ఎమ్మెల్యే గారు కానీ కార్పొరేటర్ గారు కానీ చెప్తా ఉన్నారు కదా. మళ్ళీ మియాపూర్లో ఉన్నటువంటి స్కూల్ ఏం పాపం చేసిందండి?
Government school.
Government school ఇప్పుడు చెరువులో ఉరుకులాడనిక జనాలు అంతగానో రెడీగా ఉన్నారు. ఇప్పుడు వాకింగ్ ట్రాక్ కావాలని చెప్పి ఎంతమంది జనాలు మీ దగ్గరకు వచ్చి అడిగినరు?
కానీ ఇక్కడ కాన్సెప్ట్లో సుందరీకరణ పనుల కాన్సెప్ట్లోనే చెరువును కాపాడడం కూడా ఒక భాగమే. ఇప్పుడు పర్టికులర్
చెరువుని దొంగలకు అప్పచెప్తా ఉన్నారు అంటున్నా నేను. ఇవాళ చెరువుని కావాల్సినంత సుమారు ఆరేడు ఎకరాల సత్యసాయి ఎంక్లేవ్లో కానీ అంజనాద్రి కన్స్ట్రక్షన్ వాడు సుమారు వంద గజాల పైన పది వంద నూట యాభై గజాల పైన కబ్జా పెట్టుకున్నాడు. పక్కనటువంటి సత్యసాయి ఎంక్లేవ్, అరబిందా కాలనీ, అదేవిధంగా ఈ విఆర్ నిర్మాణ్ అనేటువంటి ఈ సంస్థ వీళ్ళందరూ కలిపి కొన్ని ఎకరాల భూమిని వాళ్ళు
సుమారు ఎనిమిది ఎకరాలు మాయమైంది కదా
విఆర్ నిర్మాణ్ అనేవాడు మాత్రం ఖచ్చితంగా రెండు మూడు ఎకరాలు కబ్జా చేసుకున్నాడు అండి, Hundred percent.
చెరువులోకి. Okay.
ఇది మాకున్న ప్రాథమిక అవగాహన. మేము చిన్నప్పటి నుంచి అదే అక్కడనే ఉన్నాం, ఆడనే పుట్ట ఆడనే పెరిగినాం, అలా చేపలు పట్టినాం నేను చిన్న ఉన్న సందర్భంలో. కాబట్టి మేము ఎమ్మెల్యే గారిని కానీ కార్పొరేటర్ గారిని ఒకటే అడుగుతున్నాం, మీరు అభివృద్ధి చేయదలుచుకుంటే చెరువు ఎంత ఉంది, పాత రికార్డు తీయండి, ఇరవై ఏడు ఎకరాల పదకొండు గుంటలది, ఇరవై ఏడు ఎకరాల పదకొండు గుంటల్లో ఎంత ఎంక్రోచ్మెంట్ జరిగితే ఆ ఎంక్రోచ్మెంట్ మొత్తాన్ని కూడా జప్తు చేసుకొని అప్పుడు మీరు అభివృద్ధి చేయండి. ఆడ పార్క్ కడతారా ఇంకేం కడతారా అనేది దాన్ని మేము స్వాగతిస్తాం.
సో ఇప్పుడు అది ఒక్క నిమిషం ఒక్క మీరు ఇప్పుడు ఏదైతే ఇరవై ఏడు ఎకరాలు ఉందో అందులో ఆల్రెడీ ఏదైతే ఆక్యుపై జరిగిందో దాన్ని అంతా జప్తు చేసుకోండి అంటారు.
అదేవిధంగా సిఎస్ఆర్ ఫండ్
కానీ గత పది పదిహేను ఏళ్ళుగా అక్కడ ఇల్లు కట్టుకొని నివాసం ఉంటున్నారు. అందులో పేదలు ఉన్నారు, ధనికులు ఉన్నారు. సో వాళ్ళ పరిస్థితి ఏంటి?
సార్ ఇప్పుడు ఏదైతే గురునాథ్ చెరువు చుట్టూ ఏడ కూడా కన్స్ట్రక్షన్స్ కట్టినే లేవు, కట్టిన చాలా తక్కువ ఉన్నాయి, ఉంటే ఒకటి రెండు ఉండొచ్చు.
కట్టిన వసలు లేవు, ఇప్పుడు ఎందుకంటే అంజనాద్రి ఏదైతే ఆ లేఅవుట్ ఉందో, అవును,
అంజనాద్రి ఉంది, అంజనాద్రి రెసిడెన్సీ వెనక బ్యాక్ యార్డ్ చేసుకుండు ఆయన.
ఓకే,
బ్యాక్ యార్డ్ అంటే పార్క్ లాగా చేసుకుంటు చెరువు జాగాని, దాని పక్కన ఫ్లాట్లు ఈయనని చూసుకొని ఆసరా చేసుకున్నాయి అవి.
అవును,
ఈ అంజనాద్రి అనేటైనా ఒక పొలిటికల్ క్యాండిడేట్కి సంబంధించిన వ్యక్తి.
ఓకే ఓకే.
సో ఇప్పుడు వీడు ఇప్పుడు ఒక పొలిటికల్ లీడరు వీడు ఆక్యుపై చేస్తే పక్కన ప్ర ప్రజలందరూ కూడా మెల్లమెల్ల వాళ్ళు కూడా ఆక్యుపై చేసుకున్నారు, బ్యాక్ యార్డ్ చేసుకుంటారు, ఇల్లు కట్టుకుంటారు అనేది వాళ్ళు వీళ్ళు వీడిని ఇప్పుడు తర్వాత డెసిషన్.
ఆక్యుపై చేసుకుంటే తర్వాత డెసిషన్ అది ఎట్లయినా చేయొచ్చు అది.
సో ఖచ్చితంగా మియాపూర్ గురునాథ్ చెరువులో కబ్జా జరిగింది. సుమారు ఆరు నుంచి ఐదు నుంచి ఆరు ఎకరాల చెరువు కనబడట్లేదు. దాని లెక్క తేల్చమని అడుగుతా ఉన్నాం మేము ఇవాళ గాంధీ గారిని, అదేవిధంగా కార్పొరేటర్ గారిని. లేకపోతే మీరు లెక్క తేల్చకుండా అట్లనే అభివృద్ధి చేస్తారంటే ఎంత తీసుకున్నారో చెప్పండి. ఎవరైతే విఆర్ నిర్మాణ్ సత్యకృష్ణ బిల్డర్ ఉన్నారో ఆయన దగ్గర మీరు ఎన్ని డబ్బులు తీసుకున్నారు?
అవును,
ఎందుకు హుటాహుటినాడ పనులు రాత్రి పగళ్ళు పెట్టి చేస్తూ ఉన్నారు? ఇవాళ ఐదు సంవత్సరాల నుంచి ప మీరు ప్రచారం చేసుకున్నటువంటి పటేల్ చెరువుని ఎందుకు పాత్ర పెట్టారు? అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూల్ని పిల్లలు పొద్దున ఒక సెషన్గా, మధ్యాహ్నం ఒక సెషన్గా.
అది లాస్ట్ గవర్నమెంట్ నుంచి ఉన్నప్పటి నుంచే జరుగుతుంది కదా.
అరే లాస్ట్ గవర్నమెంట్లో నువ్వు కూడా ఉన్నావు కదా, నువ్వు లాస్ట్ గవర్నమెంట్లో కార్పొరేటర్ కాదా, ఎమ్మెల్యే కాదా నువ్వు?
ఎమ్మెల్యేగా తను కూడా ఉన్నారు. అవును, కార్పొరేటర్ గారు ఉన్నారు. అవును.
ఇవాళ కూడా అదే కాదు, నువ్వు గవర్నమెంట్లో ఉన్నట్టే కదా లెక్క.
సో అంటే ఇప్పుడు మీ డిమాండ్ ఏంటి? ఇదే సిఎస్ఆర్ ఫండ్స్ తోటి అది కూడా డెవలప్ చేయండి అంటారా, ఫస్ట్ అది డెవలప్ చేయండి అంటారా?
అరే నీకు స్కూల్ ముఖ్యమా చెరువు కట్ట ముఖ్యమా అండి?
స్కూలే ముఖ్యం ఖచ్చితంగా.
స్కూల్ చేయమని చెప్తా ఉన్నాం మేము. ఇప్పుడు మియాపూర్ స్కూలు రెండు సెషన్గా నడుస్తూ ఉంది. ఎవరైతే పిల్లలు మార్నింగ్ ఫస్ట్ నుంచి ఫిఫ్త్ వరకు, సిక్స్త్ వరకు, సెవెంత్ వరకు, తర్వాత మధ్యాహ్నం సెవెంత్ నుంచి టెన్త్ వరకు నడుస్తూ ఉంది. ఎవరైతే పిల్లలు మధ్యాహ్నం పూట రావాల్సినటువంటి పిల్లలు ఉన్నారో వాళ్ళు డిస్ట్రాక్షన్ అయ్యి స్లాబ్స్ పడినాయి, కానీ గోడలు వాడాల్సిన పరిస్థితి అవసరం ఉంది.
ఆల్రెడీ స్లాబ్ కన్స్ట్రక్షన్ జరిగినట్టుంది కదా. స్లాబ్స్ పడి ఎన్ని రోజులు అవుతుంది?
రెండు మూడు సంవత్సరాలు అవుతుంది, మన రెండు సంవత్సరాలు అవుతుంది శంకుస్థాపన చేసి పనులు స్టార్ట్ అయ్యి.
స్లాబ్స్ పడే రెండు మూడు సంవత్సరాలు అవుతుంది. రైట్, ఓకే.
మన ఊరు మన బడి పేరుతోని ఈ గాంధీ గారే అప్పుడు కూడా ఇది నా ప్రభుత్వం అని జబ్బలు చదురుకొని అంతా గులగొట్టిపించిండు, స్లాబ్ వేసి అక్కడికి వదిలేసిండు.
ఓకే.
ఇవాళ ప్రభుత్వ బడుల పైన మీ శ్రద్ధ లేదా? ఇప్పుడు చెరువు కట్ట, మేము చెరువు కట్ట అభివృద్ధికి వ్యతిరేకం కాదు, లేదా బడిని కూడా అభివృద్ధి చేయమని చెప్తా ఉన్నాం.
అవును
చెరువు కట్ట ఎంతైతే ఉందో మియాపూర్ చెరువు ఇరవై ఏడు ఎకరాల పదకొండు గుంటలు విత్ బఫర్ జోను, మాకు కంప్లీట్ అవగాహన ఉంది ఆ చెరువు మీద.
అవును. ఓకే.
మేము పుట్టినాం, పెరిగినాం, ఆడనే మేము చిన్న ఉన్నప్పుడు స్నానాలు కూడా చేసినాం ఆ చెరువు, అక్కడ చేపలు పట్టినాం, మాకు దాని మీద పూర్తి అవగాహన ఉంది. కాబట్టి మేము డిమాండ్ చేసేది ఏంటంటే ఇరవై ఏడు ఎకరాల పదకొండు గుంటల చెరువు అది.
అవును.
ఆ చెరువుని నువ్వు పంతొమ్మిది ఎకరాల కుదించి అందులో కూడా
సో ఇప్పుడు పంతొమ్మిది ఎకరాలు అనేది సర్వే చేయించారా మీరు? ఎట్లా చెప్తున్నారు?
డిజిటల్ సర్వే మీరు కూడా చేయొచ్చు అది. లాటిట్యూడ్ లాంగిట్యూడ్ తెలిస్తే గూగుల్ ఎర్త్లో వెళ్ళి మీరు కూడా చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు అది.
ఓకే,
ఇప్పుడు చెరువు ఎంత ఉందనేది తెలిసిపోతుంది.
ఓకే,
మేము లాటిట్యూడ్ లాంగిట్యూడ్ కొలతలు ఇప్పుడు మీరు జిహెచ్ఎంసీ my my lakes అనేది ఒక జిహెచ్ఎంసీ వాళ్ళు ఇచ్చిండ్రు, అందులో పోయి చూస్తే చూస్తే నీకు తెలిసిపోతుంది అన్న చెరువు ఎంత ఉందనేది.
అవును అవును హెచ్ఎండిఏ లేక్స్ అనే దాంట్లోకి వెళ్ళి మనం చూసుకుంటే అవును.
సో దాని ప్రకారం మేము అనేది ఏంటంటే పాత రికార్డులు ఎంత ఉందో తీయండి, తీసి పక్కన ఫార్టీ టూ సర్వే నెంబర్ వాడు కబ్జా చేసుకుంటుండు, మీరు వాని వాడు కబ్జా చేసుకుంటుండు, మీరు చూసుకుంటే ఎందుకుంటారు? మీరు చూసుకుంటూ ఉన్నారు, వాటి వాడికి కావాల్సినంత వదిలేసి ఈడ మళ్ళీ కొత్త చెరువు కట్ట కొత్త చెరువు కట్ట తయారు చేస్తున్నారు అని అంటే మీరు ఏం తీసుకోలేరు అని అనుకుంటారా పబ్లిక్? పబ్లిక్ ఏమైనా అవలగాల పిచ్చోళ్ళ పబ్లిక్? మీరు ఎంతో అంత మీకు ముడతనే కదా.
అంటే ఇప్పుడు మీరు ఏమంటారంటే పాత చెరువు కట్ట ఏదైతే ఉందో ఆ చెరువు కట్ట నుంచి మీరు ఏదైతే సుందరీకరణ చేస్తామన్నారో అక్కడ నుంచి మొదలు పెట్టండి, కొత్త చెరువు కట్టని మీరు కట్టాల్సిన అవసరం లేదంటున్నారు.
పాత ఎవరైతే విఆర్ నిర్మాణ్ అనేటువంటి సంస్థ ఆక్యుపై చేసుకున్నాడో దాని తర్వాత ఎస్టీపీ లైన్ వేసిర్రు, ఎస్టీపీ లైన్ వేసిర్రు వానికి ప్రొటెక్షన్గా, వాడు కబ్జా చేసుకున్న లా జాగను వదిలేసి దాని తర్వాత ఎస్టీపీ లైన్ వేసిర్రు.
ఓకే, అవును, వదిలిపెట్టి ఓకే.
ఎస్టీపీ లైన్ దాటి మళ్ళీ చెరువును మూసి చెరువు కట్ట తయారు చేస్తారు. అంటే సుమారు వాడు కబ్జా చేసుకున్న దానికి పది మీటర్లు ఇవతల మళ్ళీ ఇంకో చెరువు కట్ట తయారవుతా ఉంది.
అంటే మళ్ళీ వచ్చే ప్రభుత్వం కానీ లేదా ముందు ముందు కానీ ఇది బఫర్లో ఉంది లేదా ఇందులో ఉందని ప్రాబ్లం లేకుండా ఇప్పుడే
ఇప్పుడే చేస్తున్నట్టుగా అనిపిస్తూ ఉంది అది. సరే, అది గాంధీ గారి నోటీసులు ఎంత ఉందో లేదని నేను అనుకోలేను, కానీ ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేటరు ఇంటి ముంగట జరుగుతున్నటువంటి నిర్మాణం అది.
ఓకే,
ఆయన ఉండేది
సో ప్రస్తుతానికి అక్కడ ఉండట్లేదు కదా ఆయన కార్పొరేటర్ గారు.
అరే ఉండకపోతే రోజు పొద్దున్న లేచి అదే చెరువు కట్ట మీకు తిరుగుతాడు కదా అన్న. ఇప్పుడు
సో అతను పరిధిలో ఉందా కాబట్టి ఖచ్చితంగా తను చూడాలి బాధ్యతగా అనేది మీ పాయింట్.
మేము అనేది ఏంటంటే ఇరవై ఏడు ఎకరాల పదకొండు గుంటల చెరువు, పంతొమ్మిది ఎకరాలనే మీరు ఎందుకు అభివృద్ధి చేస్తూ ఉన్నారు? సరే, మీకు సిఎస్ఆర్ ఫండ్స్ మిస్యూజ్ అవుతాయో లేకపోతే మీకు సిఎస్ఆర్ ఫండ్స్ వచ్చినాయి కదా, ఆ గవర్నమెంట్ స్కూల్లో చేయండి. లేదా మియాపూర్ పటేల్ చెరువు గత ఐదు సంవత్సరాల నుంచి మా ఎమ్మెల్యే సొంత నిధులతో మేము చేస్తూ ఉన్నాం అని చేసి చెప్పుకున్నారు కదా, అది చేయండి.
అవును. సో పటేల్ చెరువులు అసలు ఇప్పటివరకు ఎటువంటి పనులు స్టార్ట్ కాలేదా?
పటేల్ చెరువు తొవ్వి పక్కకు పెట్టిరు, పాతరేసిరు అని చెప్తా ఉన్నా కదా అన్న.
అంతే, తవ్వి పక్క పెట్టారు తప్ప.
తొప్ప తొవ్వి పక్కకు పెట్టిరు, ఉన్న నీళ్ళని అన్నిటి వదిలేసిర్రు. ఆడ దోమల బెడద పక్కన్నటువంటి ఈ వీళ్ళు ఎప్పుడైతే అక్కడ పూడిక తీత అనే ఒక కార్యక్రమం పెట్టి చెరువును ఎండబెట్టిర్రో పక్కన కాలనీలలో వాటర్ లెవెల్స్ తగ్గిపోయినాయి. video కాలనీలో కానీ ఎఫ్సిఐ కాలనీలో కానీ సంబంధించిన వాటిలలో అప్పుడు ఎప్పుడు నీళ్ళు నిల్వ ఉంటుండే పటేల్ చెరువులో.
Ground water level.
ఇప్పుడు అది వీళ్ళు పాతి పక్క తవ్వేసి ఆ తూమ్ని పలగొట్టి పెట్టడం వల్ల ఆడ నీళ్ళు ఉండట్లేవు. దానివల్ల పక్క కాలనీల మీద ఎఫెక్ట్ పడుతూ ఉంది. పటేల్ చెరువును అభివృద్ధి చేయండి.
మీరు ఎందుకు ఊటా ఊటినా ఈ యొక్క గురునాథ్ చెరువును మాత్రమే సిఎస్ఆర్ ఫండ్స్తో చేద్దాం అనుకుంటా ఉన్నారు? ఐదు సంవత్సరాల నుంచి ప్రచారం చేసినటువంటి ఈ పటేల్ చెరువు విషయం ఎందుకు మీరు మర్చిపోతా ఉన్నారు అనేది ఇవన్నీ ఇవన్నింటినీ క్షుణ్ణంగా ప్రజలు అర్థం చేసుకుంటే.
అంటే శేర్లింగంపల్లి కాన్స్టిట్యున్సీలోన ఒక్క గురునాథ్ చెరువే కాదు, సో పలు చెరువులు సుందరీకరణ పనులతో ఆల్రెడీ జరుగుతూ ఉన్నాయి. మన ఎమ్మెల్యే గారు కానీ హైడ్రా కమిషనర్ గారు కానీ వీళ్ళందరూ వెళ్ళి పరిశీలిస్తున్నారు. సో అవన్నీ స్టార్ట్ చేస్తున్నారు. ఇక్కడ ఇది వదిలేసి అది చేస్తున్నారు అనే కాన్సెప్ట్ కాదు, అన్ని వన్ బై వన్ చేస్తూ ఉన్నారు. కాకపోతే మీరు ఫస్ట్ కోరుకునేది ఏంటి అంటే ఏదైతే చేస్తామని హామీ ఇచ్చారో అది ఎందుకు చేయట్లేదు అని అడుగుతున్నారు, అంతేనా?
హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు ఏదైతే పటేల్ చెరువుని మీరు ఆల్రెడీ సగం ఎయిట్ సెవెన్ సిక్స్టీ సెవెంటీ percent పనులు అయిపోయినాయి. అవి నువ్వు ఎస్టీపీ లైన్ పడ్డది, పైపులు పడ్డాయి.
ఓకే,
మీరు ఒక్కసారి మీరు అక్కడికి వెళ్ళి చూస్తే
గురునాథ్ చెరువుతో కంపేర్ చేసుకుంటే పటేల్ చెరువు చాలా పెద్దది.
చాలా పెద్దది, తొందరగా పని కూడా అయిపోయింది.
Okay, already sixty seventy percent అయింది కాబట్టి
seventy percent పని అయిపోయింది, థర్టీ పర్సెంట్ పని ఉంది. నువ్వు సడన్గా దాన్ని వదిలేసి పబ్లిక్కి మొన్నటిదాకా నేను చెరువు ఇది ఇది చేస్తున్నానని చెప్పేసి సడన్గా గురునాథ్ చెరువు మీద పడడానికి రీజన్ ఏంది అని అంటే మీకు అర్థమైందో కాదో నేను చెప్తా. అక్కడ ఉన్నటువంటి బిల్డర్లు ఎవరైతే ఈ విఆర్ నిర్మాణం సంబంధించిన బిల్డర్లు ఉన్నారో వాళ్ళ దగ్గర కావాల్సినన్ని ముడుపులు ముట్టి ఉంటాయి. ఇప్పుడు హైడ్రా అనేక మంది కంప్లైంట్లు చేస్తున్నారు, నాయన మన మా పరిస్థితి ఏంది, చెయ్యండి తొందరగా అని అంటే ఈ బిల్డర్ల ఒత్తిడితోనే గురునాథ్ చెరువుని చేస్తూ ఉన్నారని మేము భావిస్తూ ఉన్నాం ఎంసీపీ పార్టీలో.
మీరు అనుకుంటున్నారు అంతే, ఖచ్చితంగా వాళ్ళు డబ్బులు ఇచ్చారని అయితే మీకు తెలియదు కదా.
అంతే.
సో అలా ఎట్లా అనుకో,
మా ఖచ్చితంగా మీ అన్న నీ పని చెప్తుందన్నా, ఏదైనా నీ చేతిలో అధికారం ఉంది, నీ చేతిలో అధికారం ఉంది, అధికారం ఉన్నప్పుడు దాన్ని దుర్వినియోగ ఉపయోగించకపోతే నువ్వు ఏదో జరిగింది అక్కడ అని అనుకుంటారు. సాధారణమైన పబ్లిక్ ఎంతనో మేము కూడా అంతే కదా.
అంతే కదా. అవును.
మేము మా అంటే ఇంకో తెల్ల షర్ట్ వేసుకొని తిరుగుతాం మేము, సాధారణమైన పబ్లిక్ ఎంతనో మేము కూడా అంతే. ఇవాళ చాలామంది అనుకుంటా ఉన్నారు అక్కడ కార్పొరేటర్కి, ఎమ్మెల్యేకి, లేకపోతే సంబంధించిన లోకల్ లీడర్లు అందరికీ కూడా ముడుపులు ముట్టినాయి కాబట్టి దాని విషయంలో ఎవరు మాట్లాడతలేరు. విఆర్ నిర్మాణ్ ఇంత కబ్జా చేసుకున్నదని మియాపూర్లో పుట్టి పెరిగిన ప్రతి బిడ్డకు తెలుసు, మియాపూర్లో ఇరవై ఐదు సంవత్సరాలు ఉంటున్న ప్రతి తండ్రికి తెలుసు.
రైట్, ఇప్పుడు ఖచ్చితంగా దానికి ఏదైతే ఆక్యుపై జరుగుతుందో అదంతా తీసుకొని సుందరీకరణ చేయండి అనేది మీ డిమాండ్, అంతేనా?
ఆక్యుపై జరిగింది ఎస్టీపీ లైన్ అవతల నుంచి.
సో ప్రజెంట్ వేస్తున్న ఎస్టీపీలే
రమ్మంటే మమ్మల్ని పిలవండి, మేము వస్తాం. ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ ఉందనేది మాకు తెలుసు పూర్తిగా, దాని మీద హండ్రెడ్ పర్సెంట్ మాకు అవగాహన ఉంది, దాని మీద మేము చూపిస్తాం.
అంటే మీరు అద్దులు చూపిస్తామంటున్నారు. సో ఇప్పుడు ఏదైతే రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉందో వాళ్ళు
రెవెన్యూ డిపార్ట్మెంట్ కన్నా మేమే ఎక్కువ కాదు, కాకపోతే మేము ఆడ పుట్టి పెరిగినాం కాబట్టి చెరువు ఎక్కడి వరకు ఉందనేది మాకు పూర్తి అవగాహన ఉంది.
అంటే ఇక్కడ మా పాయింట్ ఏంటంటే సుందరీకరణ పనులు మొదలుపెట్టినప్పుడు ఖచ్చితంగా ఇటు రెవెన్యూ వాళ్ళని అటు ఇరిగేషన్ వాళ్ళని పిలిపించి సో ఎక్కడ వరకు ఉంది దీనికి.
అన్న రెవెన్యూ ఇరిగేషన్ అంత కరప్షన్ అయినా Everything is corruption
సో ఏదైతే వ్యవస్థలోనే వ్యవస్థలే కరెక్ట్ అయిపోయినాయి అంట.
హండ్రెడ్ పర్సెంట్ అన్న. ఇప్పుడు ఇరవై ఏడు ఎకరాల చెరువు ఇంత చిన్నగా ఎట్లా అయింది?
పంతొమ్మిది ఎకరాలకు వచ్చిందంటే అవును
Common sense, minimum common sense అధికారులకు ఉంటుంది కదా.
అవును.
తెలిసి కూడా వాళ్ళు ఆడ శంకుస్థాపన వేసుకొని పోయినరు అని అంటే ఇష్యూ వాళ్ళు.
ఇప్పుడు ఎందుకంటే మీరు గతంలోనూ ఒకటి చెప్పారు ఏంటంటే శేషారావు గారు అని చెప్పి ఏఈ ఉండేను.
శేషారావు అనేటువంటి ఏఈ ఈ చెరువులన్నిటి మీద చందనాలో మీ చందన సర్కిల్లో ఉన్న చెరువులన్నిటి మీద పనిచేసిండు ఆయన.
ఓకే, అతను కంప్లైంట్ ఇచ్చారా మీరు అసలు?
ఈయన అనేక కంప్లైంట్లు ఇచ్చిన నేను.
అతను కలిసారా?
ఇది ఏదైతే వీళ్ళు గవర్నమెంట్ ఎస్టీపీ లైన్ దగ్గర కంచేయడానికి ప్రయత్నం చేస్తుంటే దాన్ని ఆపిన నేను, దాని ఫొటోస్ చూపిస్తుంది.
ఆహా, ఓకే.
ఆపి శేషారావుకి ఫోన్ చేస్తే అది అక్కడి వరకే అని చెప్పిండు నాకు ఆయన.
ఓకే.
మరి ఎందుకు రికార్డులో ఇరవై ఏడు ఎకరాలు చూపిస్తుంది, ఇవాళ పంతొమ్మిది ఎకరాలు ఎందుకు చూపిస్తుంది? అట్లాంటి ఇరిగేషన్ ఆఫీసర్ వెరీ కరప్షన్, ఇది అందరికీ తెలుసు. మీరు ఏ విలేకరిని అడిగినా చెప్తాడు, లేదా అక్కడ సాధారణంగా ఎవరైనా నువ్వు ఏ బిల్డర్ని అడిగినా కూడా పర్సనల్గా అడిగితే చెప్తాడు. ఆయన ఇప్పుడు డిఈ అయిండు,
ఏ నుంచి డిఈగా ప్రమోట్ అయ్యింది కానీ
డిఈ అయిండు, ప్రమోట్ అయిండు. ఆడ ప్రతి చెరువులో ఆక్యుపై ఆక్యుపై అయింది. ఒక్కదాన్ని కూడా ఆయన రి రికవరీ చేయలేడు, ఆపలేడు ఆపలేడు.
ఆపలేదు, ఆపలేదు, ఒక్కదాన్ని కూడా ఆపలేదు. సో తన బాధ్యత తను మర్చిపోయినందుకు డిఈ అయింది అంటారా?
అంజనాద్రిని అంజనాద్రి కన్స్ట్రక్షన్ జరుగుతున్నప్పుడు నేను ఆ కన్స్ట్రక్షన్లో నిలబడి ఫోన్ చేసిన ఆయనకి.
ఓకే
ఫోన్ చేసి చెట్లు నాటిండు ఆడ ఎవరు అంజనాద్రి కన్స్ట్రక్షన్ అతను.
ఓకే.
ఇది చెరువు జాగా వాళ్ళు ఆక్యుపై చేసుకుంటారు అంటే మేము వచ్చి చూస్తాం సార్, చేస్తాం సార్ అని అన్నాడు. అది అక్కడనే అయిపోయింది. ఇప్పుడు ఇల్లు ఆడ గోడ కట్టేసి బ్యాక్ యార్డ్ లాగా యూజ్ చేసుకుంటున్నాడు అంజనాద్రి.
అంజనాద్రిలోకి. సో అంటే ఇప్పుడు అధికారులు వాళ్ళ విధి విధానాలు ఏవైతే ఉంటాయో, వాళ్ళ జాబ్ వాళ్ళ జాబ్ సంబంధించిన ప్రొఫైల్స్ ఏవైతే ఉంటాయో అవి కరెక్ట్గా చేస్తే ఇప్పుడు ఎలాంటి
అధికారుల నిర్లక్ష్యం, రాజకీయ నాయకుల ప్రోద్బలంతోనే ఈ కబ్జాలన్నీ జరుగుతున్నాయి
ఖచ్చితంగా.
ఖచ్చితంగా.
సో ఇప్పుడు పర్టికులర్ ఈ గవర్నమెంట్ స్కూల్ గురించి ఉంటే ఈ స్కూల్ గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు? మూడు సంవత్సరాల కిందట ఏదైతే
ఇప్పుడు మియాపూర్ గవర్నమెంట్ స్కూలు మూడు సంవత్సరాల క్రిందట మన ఊరు మన బడి పేరుతోని ఈ కార్పొరేటరు
గత ప్రభుత్వంలో కార్యక్రమాలు జరిగాయి,
ఈ కార్పొరేటరు ఉప్పలపాటి శ్రీకాంత్ గారు, అదేవిధంగా గదే ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ గారు, వీళ్ళే గులగొట్టారు కదా దాన్ని.
ఈ కార్పొరేటర్ గారే ఉన్నారు. అవును అవును.
నువ్వు దాన్ని పూర్తి చేయి, సగంలో ఉన్న పనులు పూర్తి చేయి, కొత్త పని ఎందుకు ముంగట పెట్టుకుంటావు అంట నేను. పటేల్ చెరువు సగంలో ఉంది, అది పూర్తి చేయి. మియాపూర్ మియాపూర్ గవర్నమెంట్ స్కూలు సగంలో ఉంది, అది పూర్తి చేయి.
అసలు గవర్నమెంట్ స్కూల్లో స్ట్రెంత్ ఎంతమంది ఉంటారు మీకు ఐడియా ఉందా?
సరిగా ఐడియా లేదు దాని మీద. గవర్నమెంట్ స్కూల్లో స్ట్రెంత్ బహుశా పద్నాలుగు వందల మంది ఉంటారని నేను అనుకుంటున్నా.
సో పద్నాలుగు వందల మంది విద్యార్థుల భవిష్యత్తుని అంత కేర్లెస్గా వదిలేస్తారని మేమైతే అనుకోవట్లేదు.
ఇప్పుడు వాళ్ళకి చెరువులు ముఖ్యం కదండి. ఇప్పుడు ఏంటంటే బిల్డర్లను కాపాడాలి వాళ్ళు. గతంలో మా గాంధీ గారు ఎమ్మెల్యే ఆ, గాంధీ గారు బిల్డర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ ఆయన గతంలో.
సో పిల్లల భవిష్యత్తు ఎలా అయిపోయినా
కాబట్టి ఆ,
గతంలో అంటే ఎమ్మెల్యేగా అవ్వకముందు రెండు వేల పద్నాలుగు ముందు మీరు చెప్తున్నారు.
ఆ, తర్వాత కూడా కొన్ని రోజులు ఉండడం అనేది అవగాహన ఉంది మాకు.
ఓకే.
కాబట్టి వీళ్ళు బిల్డ్ వీళ్ళు మేము చెప్తా ఉన్నామండి, వీళ్ళు బిల్డర్స్. వీళ్ళు విపరీతంగా డబ్బు సంపాదించి ఏం చేయాలో అర్థం కాక రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళు. ప్రజల భవిష్యత్తుని మార్చాలి, ప్రజలకు ఒక మంచి పరిపాలన అందించాలనేటువంటి ఉద్దేశం నుంచి పుట్టినటువంటి నాయకులు వీళ్ళు కాదు. వీళ్ళు కంప్లీట్గా డబ్బులు సంపాదించి ఏం చేయాలో తెలియక రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళు. కాబట్టి
అంటే ఇప్పుడు మీరు ఇండైరెక్ట్గా బిల్డర్ కాబట్టి తోటి బిల్డర్ అయినటువంటి విఆర్ వాళ్ళని కాపాడుతున్నారు తప్ప ఇక్కడ పిల్లల భవిష్యత్తు పట్టించుకోవట్లేదు అంటారు, అంతేనా?
hundred hundred percent hundred percent hundred percent అండి. ఇప్పుడు నేను ఒకటే మియాపూర్ పటేల్ చెరువుని పాతరేసినావు, తీసినావు, పక్కకు పెట్టినావు, పుడిక తీసి పక్కకు పెట్టినావు, గవర్నమెంట్ స్కూల్ని గులగొట్టినావు.
అవును.
అసలు నువ్వు నువ్వు ఇప్పటిదాకా పట్టించుకొని గురునాథ్ చెరువు ఇప్పుడు ఎందుకు గుర్తొస్తుంది నీకు? మియాపూర్లో ఉన్నటువంటి
సో ఆల్రెడీ పెండింగ్ ఉన్న పనులు కంప్లీట్ చేయకుండా ఎందుకు కొత్త ప్రాజెక్ట్ తీసుకున్నారు?
ఆ కొత్త ప్రాజెక్ట్ ఎందుకు తీసుకుంటున్నావు? నీకు మియాపూర్లో ఉన్న వాళ్ళు ఎవరన్నా వచ్చి గురునాథ్ చెరువుని డెవలప్ చేయమని చెప్పిరా? కంప్లైంట్లు చేసిర్రు, అధికారులకు కంప్లైంట్లు చేసిర్రు.
కబ్జాలు అయిపోతుంది అని.
నువ్వు కంప్లైంట్లు చేస్తే కా దానికి సంబంధించి దాన్ని ఆక్యుపై చేసుకో, ఎంక్రోచ్మెంట్ ఏదైతే ఉందో దాన్ని ఆక్యుపై చేసుకో, దాని తర్వాత చెయ్యి, దాన్ని కూడా చెయ్యి.
అవును
కానీ మధ్యలో ఉన్న వాటి సంగతి ఏందని అడుగుతా ఉన్నా.
అవును. సగ పనులతో ఏవైతే ఉన్నాయో వాటిని ఎందుకు కంప్లీట్ చేయట్లేదు అనేది మీ పాయింట్. ఓకే.
సో మేము దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, ఏదైనా మన పని కన్నా మన వాయిస్, మన వాయిస్ కన్నా మన వర్క్ ఎక్కువ ప్రజలకు అర్థం చేపించగలరు, తెలుస్తుంది.
సో ఫైనల్ గురునాథ్ చెరువు గురించి మీరు అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు చెప్పండి, సింగిల్ వర్డ్.
సార్ ఇగో గురునాథ్ చెరువు ఇరవై ఏడు ఎకరాల పదకొండు గుంటలు విత్ Buffer zone.
అవును.
సరే అటు ఇటు ఏదైనా పేదలు ఎవరైనా కబ్జా చేసుకున్నా ఇరవై ఐదు ఎకరాలు మాత్రం ఆడు ఉండాలి చెరువు. ఎంతైతే చెరువు జాగా ఉన్నదో అంత జాగాను మీరు ఆక్యుపై చేసి దాని తర్వాత నిర్మాణాలు చేపట్టండి.
ఓకే. సో ఏదైతే కబ్జా అయిన స్థలం ఉందో ఆ స్థలాన్ని కూడా చెరువులో కలపండి అనేది మీ డిమాండ్, అంతే కదా?
ఎస్ ఎస్ అదేవిధంగా మియాపూర్ చెరువు, మియాపూర్ పటేల్ చెరువు, మియాపూర్ గవర్నమెంట్ స్కూల్, ఈ రెండు పనులు మధ్యలో ఆపేసి సిఎస్ఆర్ ఫండ్స్తోని గురునాథ్ చెరువుని చేపట్టడానికి ఎందుకు అంత ఆసక్తి చూపిస్తూ ఉన్నారు? అదే సిఎస్ఆర్ ఫండ్తోని గవర్నమెంట్ స్కూల్ని అభివృద్ధి చేయొచ్చు కదా.
సో మీరు ప్రశ్న ఎవరికి, ఎమ్మెల్యే గారిని అడుగుతున్నారా, కార్పొరేటర్ గారిని, ఎమ్మెల్యే గారిని ఇద్దరు అడుగుతున్నారు?
హండ్రెడ్ పర్సెంట్ ఇద్దరిని అడుగుతా ఉన్నా, ఇద్దరు అన్నదమ్ములు వాళ్ళు, బోత్ are equal. ఇద్దరు ఎమ్మెల్యే కార్పొరేటర్ ఇద్దరు ఒకటే. ఆయన ఈయన, ఆయన చెప్పినట్టు ఈయన, ఈయన చెప్పినట్టు ఈయన. మిగిలిన కార్పొరేటర్లు మిగిలిన వాళ్ళకన్నా వీళ్ళిద్దరు, ఈడ షాడో ఎమ్మెల్యే ఎవరంటే మా కార్పొరేటర్.
సో శేర్లింగంపల్లికి షాడో ఎమ్మెల్యేగా కార్పొరేటర్ గారు ఉంటారంట.
అవును, ఆయన చెప్పినట్టు ఆయన వింటాడు.
సరే, ఆయనతోటో ఈయనతో మీరు వెళ్ళి కలిసి ఒకసారి చెప్పాల్సింది ఉండే కదా.
అరే బాధ్యతగా మేము అనేక సార్లు సంబంధించిన అధికారులకు కంప్లైంట్ చేసినాం.
కార్పొరేటర్ గారిని కలిసారా?
ఎంఈఓకి కంప్లైంట్ చేసిన, గవర్నమెంట్ స్కూల్ డెవలప్ చేయండి, పిల్లలు ఇబ్బంది పడతా ఉన్నారని చెప్పేసి సంబంధించిన అధికారులకు కంప్లైంట్లు చేసిన. మియాపూర్ పటేల్ చెరువు పనులు వెను వెంటనే పూర్తి చేయాలని పలుమార్లు మా పార్టీ నుంచి సంబంధించిన అధికారులకు కలిసినాము.
సో శేర్లింగంపల్లి ఎంఈఓ గారి పరిస్థితి ఎలా ఉందంటారు? ఎందుకంటే ప్రైవేట్ కాలేజీలు, ప్రైవేట్ స్కూల్స్ పుట్టగొడుగులాగా వస్తున్నాయి.
సో అది ఎంఈఓ వ్యవ
సో ఉన్న స్కూల్ని కాపాడండి బాబు అంటే ఎందుకు పట్టించుకోవట్లేదు?
అరే ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి నాయకులందరికీ కూడా స్కూల్స్ ఉన్నాయన్న. అధికారంలో ఉన్న ప్రతి నాయకులు మెజారిటీ ఇప్పుడు majority ఇప్పుడు అసెంబ్లీలో మెజారిటీ ఎమ్మెల్యేలకు, మెజారిటీ మంత్రులకు స్కూల్స్ లేదా ఏదో విధంగా పరోక్షంగానో ప్రత్యక్షంగానో ఈ వ్యవస్థలో వాళ్ళకి పెట్టుబడులు ఉన్నాయి,
గాంధీ గారికి లేవు కదండి, అందరికి ఉన్నాయని మెజారిటీ ఆఫ్ the పీపుల్కి. సో ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో పెట్టుబడులు ఉన్నాయంటారు.
ఉంటాయి. కాబట్టి వాళ్ళు ఎంత గవర్నమెంట్ స్కూల్
సరే, వాళ్ళు పెట్టుబడులు ఉంటే వాళ్ళు ప్రైవేట్ కాలేజీలు పెట్టుకుంటారు, ప్రైవేట్ స్కూళ్ళు పెట్టుకుంటారు, వాళ్ళది వాళ్ళు చేస్తారు. అది పక్కన పెడితే యాజ్ ఏ గవర్నమెంట్ ఆఫీసర్గా ఎంఈఓ గారు ప్రభుత్వ స్కూల్ ఏదైతే సగంలో ఉన్న బిల్డింగ్ ఉందో, లేదా ఇప్పుడు ఆ పిల్లల్ని రెండు సెషన్లుగా విభజించి, సో ఎప్పుడైతే మనకి సమ్మర్లో ఉండేది హాఫ్ డే స్కూల్స్ అనేటట్లు, సో ఇప్పుడు కూడా పిల్లలకి అదే పరిస్థితి అవుతుంది కదా, దాని మీద పరిశీలించవచ్చు కదా, దాని మీద దృష్టి పెట్టవచ్చు కదా ప్రభుత్వం కానీ ఇటు అధికారులు కానీ.
నేను ఎంఈఓ అని అడిగితే ఫండ్స్ లేవంటా ఉన్నాడు. ఫండ్స్ లేవు సార్, మేము ఏం చేయాలంటా ఉన్నారు. వీళ్ళు సిఎస్ఆర్ ఫండ్స్తో వచ్చినటువంటి డబ్బులు తీసుకొని చెరువులో పోస్తూ ఉన్నారు.
చెరువులు సుందరీకరణ చేయొచ్చు, రైట్?
అరే సుందరీకరణ తొందర ఏముంది?
కొంత భాగాన్ని పడడంతో ఇది కూడా చేశారు. రైట్, మీ వాదన ఏంటంటే ఇప్పుడు దానికంత తొందర ఏముంది, ఇది చేయొచ్చు కదా.
ప్రభుత్వ బడి కన్నా ఆ ప్రభుత్వ బడి కన్నా చెరువు సుందరీకరణ ఇంపార్టెంటా, ప్రభుత్వ బడి ఇంపార్టెంటా అని అడుగుతా ఉన్నాను నేను. ఆ క్వశ్చన్ ఇదే, మీకు ప్రభుత్వ బడి ఇంపార్టెంటా, పదిహేను వందల మంది చదువుకుంటున్న విద్యార్థుల భవిష్యత్తు ఇంపార్టెంటా, లేకపోతే ఇది చెరువు ఇంపార్టెంటా?
అవును.
లేకపోతే చెరువే ఇంపార్టెంట్ అయితే గత ఐదు సంవత్సరాల నుంచి నువ్వు తొవ్వి పాత్ర పెట్టిన పటేల్ చెరువుని ఎందుకు పట్టించుకుంటలేదు? గురునాథ్ చెరువే ఎందుకు అంత ఇంపార్టెంట్, అంత ప్రియారిటీ ఏంది? అందులో ఏడు ఎకరాలు కబ్జా ఉన్నా నువ్వు ఎందుకు పట్టించుకుంటలేదు? సూటిగా అడుగుతా ఉన్నాం మేము, కార్పొరేటర్ గారిని ఎమ్మెల్యే గారిని అడుగుతా ఉన్నాం.
సో హైడ్రా కమిషనర్ రంగనాథన్ గారిని మీరు కలిసి కంప్లైంట్ చేసినప్పుడు అసలు ఆయన ఏం చెప్పారు?
ఆయన మేము వ్యక్తిగతంగా కలవలేదు, ఇన్వాల్వ్లో కంప్లైంట్ చేసి వచ్చాం.
ఇన్వర్ట్ ఓకే, సో ఇన్వర్ట్లో కంప్లైంట్ చేసిరు కదా, సో సిఎస్ఆర్ యాక్టివిటీస్ ఆల్రెడీ జరుగుతుంది.
అవన్నీ కంప్లైంట్ కాపీస్ మా దగ్గర ఉన్నాయి.
సో హైడ్రా కమిషనర్ గారు హైడ్రా గారు ఎటువంటి యాక్షన్ తీసుకునే పరిస్థితి కనిపిస్తుందా పర్టికులర్గా ఆ గురునాథ్ చెరువుకి సంబంధించి?
అరే హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు వచ్చి, రంగనాథ్ గారు కార్పొరేటరు ఎమ్మెల్యే వీళ్ళందరూ వచ్చి ఆడ శంకుస్థాపన చేసిరండి. ఇంకా మేము రంగనాథ్ గారి దగ్గరికి మళ్ళీ ఎట్లా పోవాలి?
మీరు అలా చెప్తున్నారు కదా, అదే రంగనాథన్ గారు మొన్న ప్రెస్ మీట్లోన డైరెక్ట్ ఏం చెప్పారంటే ప్రతిరోజు హైడ్రా కంప్లైంట్స్ తీసుకోవడానికి నేను ఉంటాను మూడు నుంచి నాలుగు గంటల మధ్యలో.
అరే నేను ఎట్లా వెళ్ళాలి ఇప్పుడు? మేము ఆల్రెడీ ఒక కంప్లైంట్ చేసినాం అక్కడ.
అవును, సో మీరు ఆ కంప్లైంట్ అప్డేట్ తెలుసుకోవడానికి వెళ్ళొచ్చు కదా, why not, ఎందుకు వెళ్ళకూడదు?
కంప్లైంట్ కంప్లైంట్ చేసిన తర్వాత ఖచ్చితంగా ఆయన దృష్టికి వెళ్ళి ఉంటుంది అది.
అది వెళ్ళిందా? అదే నేను ఇప్పుడు ఎందుకు ఆ విషయాన్ని అడుగుతున్నానంటే అది కంప్లైంట్ ఆయన దృష్టికి వెళ్ళలేదు అనుకోండి, ఆయనకు ఆ సమస్య తెలియదు. తెలియపోయినప్పుడు ఆయన వస్తారు, ఇనాగ్రేట్ చేసి వెళ్తారు, అది వేరే విషయం కింద వెళ్తుంది. సో ఆయన దృష్టిలో ఉండి కూడా ఆయన చేశారనుకోండి, సో హైడ్రా ఎలా పనిచేస్తుంది అనేది మనము ఆలోచించవచ్చు.
సో హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ రంగనాథ్ గారిని కలుస్తాం, ఈ సమస్య మీద మేము వాళ్ళకి వివరిస్తాం. అయినా కానీ మాకు నమ్మకం లేదు, ఎందుకంటే రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఈ సమస్య మీద నేను అనేక కంప్లైంట్లు చేసిన వాళ్ళ ఎంటిక కూడా ప్రభుత్వం పీకలేకపోయింది బిల్డర్స్.
చేస్తున్నారు.
ఇది నేను సూటిగా చెప్తున్నా, ప్రభుత్వం అధికారులు, యంత్రాంగం, రాజకీయ నాయకులు అందరు కూడా బిల్డర్లకు వంతవాడుతూ ఉన్నారు. కాబట్టి మియాపూర్ చెరువు సుమారు ఐదారు ఎకరాలు కబ్జా జరిగింది అనేది ఇది అక్షర సత్యం. మీ మియాపూర్లో ఎవరిని వచ్చి అడిగినా చెప్తారు, this is fact. ఇంకా చేస్తారనే నమ్మకం కూడా లేదు. కాకపోతే మేము అడిగేది ఏంటంటే, ఉన్న చాలా చిన్నగా చేసేస్తారు చెరువుని. ఎంతుందో చెరువు అంతలో నిర్మాణం చేయండి, దానికి పెట్టే డబ్బులు ఈడ ప్రభుత్వ స్కూల్ ఉంది, దాన్ని అభివృద్ధి చేయండి. పద్నాలుగు వందల మంది చదువుకుంటున్నటువంటి ఈ విద్యార్థుల భవిష్యత్తు గురించి కూడా ఒకసారి ఆలోచించండి. మేము ఎమ్మెల్యే గారిని, కార్పొరేటర్ని, సంబంధించిన అధికారులను రిక్వెస్ట్ చేస్తాం.
రైట్. మన ఎంసీపీఐ నాయకులు ఎవరైతే పల్లి మురళి గారు ఉన్నారో వాళ్ళ నినాదం ఏదైతే వాళ్ళు తీసుకుంటున్న స్టాండ్ ఉందో ఆ స్టాండ్ ఏంటంటే క్లియర్గా ఉన్న చెరువును కాపాడండి. ఆక్రోచ్మెంట్ ఏదైతే జరిగిందో, ఎంత భాగం అయితే జరిగిందో, నివాసం లేనప్పుడు అది కూడా చెరువులో కలిపి మీరు ఏదైతే సుందరీకరణ పనులు ఉన్నాయో అవి చేయొచ్చు కదా అని డిమాండ్ చేస్తూ ఉన్నారు. అలానే వీలైనంత త్వరగా పిల్లల భవిష్యత్తును కూడా దృష్టిలో పెట్టుకోండి అని చెప్తా ఉన్నారు. Thank you.